అట్లా అయిపోయింది.
కాళేశ్వరం డిజైన్లు మార్చింది ఎవరు? పనుల అంచనాలు ఎందుకు పెరిగినాయి? కాంట్రాక్టర్లపై commission chairman justice PC Ghosh ప్రశ్న. మొన్నొచ్చా కదండి. రిజర్వాయర్ల పనులు ఆగమాగం ఎందుకు చేసిండ్రు? డిఫెక్ట్ లయబిలిటీ పీరియడ్లో బ్యారేజీల మెయింటెనెన్స్ ఎందుకు చేపట్టలే? విచారణకు హాజరైన ఎల్ఎన్టీ నవయుగ ఆఫ్కాన్స్ ప్రతినిధులు నాటి ప్రభుత్వం తొందర పెట్టడం వల్లే ఫాస్ట్గా చేయాల్సి వచ్చిందని రిప్లై. నెలాఖరికల్లా పూర్తి వివరాలు ఇవ్వాలన్న ఘోష్ ఆదేశాలు తొక్కుడిగా.
ఇవి వాళ్ళ ఫోటోలు మంచిగా చూసుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళే.
అయితే ఇప్పుడు ఇంకొక విషయం ఏమైందంటే, ఇప్పుడు అమ్మ కూర వండితే నాయన కూర వండితే రెండింటికి తేడా ఉంటుంది.
అవును,
అమ్మ కూర వండింది అనుకో కమ్మ ఉంటుంది, నాయన వండింది అనుకో జర ఉప్పు ఏమో తక్కువ అవుతుంది, జర ఏసరు ఎక్కువ అవుతుంది, జర ఏదో డిఫరెంట్ ఉంటుంది.
కమాండ్ డిఫరెంట్. ఇక వాళ్ళ వంట
అయితే ఆడ ఏమైతుంది అంటే ఇప్పుడు వీళ్ళది కూడా అంతే. ఇప్పుడు ఈయన వచ్చిండుగా, ఇప్పుడు ఏమన్నాడు, గట్టెట చెడగొట్టిరా మీ అమ్మ, మీరు ఎవడే ఇదంతా చేసిందే అన్నాడు. ఇక దీనికి కూడా తేడా అదే అంతే.
కాంట్రాక్టర్ మీద కమిషన్ చైర్మన్ ఇష్టం,
అల్లే ఇప్పుడు ఈయన చెప్పింది వాస్తవం ఉంటుంది ఇప్పుడు అట్లా.
అథారిటీ వాళ్ళకు.
అక్టోబర్ 21 నుంచి గ్రూప్ 1 మెయిన్స్ వారం రోజుల పాటు నిర్వహణ. తొలి రోజు క్వాలిఫైయింగ్ పేపర్గా ఇంగ్లీష్, తెలుగు, ఇంగ్లీష్, ఉర్దూ మీడియంతో మిగతా పేపర్లు షెడ్యూల్ ప్రకటించిన టీజీపీఎస్సీ. పరీక్షా కేంద్రాలన్నీ హెచ్ఎండిఏ పరిధిలోనే. టీజీపీఎస్సీ, టీఎస్పీఎస్సీ అనేది ఇంతకుముందు టీఎస్పీఎస్సీ, ఏపీపీఎస్సీ, ఇప్పుడు టీజీపీఎస్సీ.
టీజీపీఎస్సి, టీఎస్పిఎస్సి ఉండే అప్పుడు, ఏపీపీఎస్సి ఉండే. ఈ పేర్లు మారుతావు కానీ జీవితాలు మారతలేవు.
జీవితాలు మారాయి, పేర్లు మార్చుకోర్రి, మీ వెనక ముంగడ కింద మీద మార్చుకోరు కానీ ఏముండదు.